జిల్లాలో ముఖ్యమంత్రి పర్యటనలతో పాటు పల్లె పండుగ కార్యక్రమం ద్వారా జరుగుతున్న అభివృద్ధి పనులు, కేంద్ర బడ్జెట్లో జిల్లాకు దక్కిన ప్రాజెక్టులు, క్రీడల్లో రాణిస్తున్న జిల్లా యువత లాంటి విషయాలతో అన్నమయ్య జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. అన్నమయ్య, చిత్తూరు జిల్లాలకు సాగునీటిని అందించే హంద్రీనీవా పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఆయన అన్నమయ్య జిల్లా సంబేపల్లెలో పర్యటించారు. స్వర్ణాంధ్ర 2047లో భాగంగా 15% వృద్ధి, అంతకు మించి లక్ష్యంగా పెట్టుకొని స్వర్ణ అన్నమయ్య జిల్లాను సాధించాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. సంబేపల్లెలో సూపర్ సిక్స్లో భాగంగా సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణానికి 1,64,00,000 కేటాయించామన్నారు. 3 కోట్ల రూపాయల ఖర్చుతో సంబేపల్లెను ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దామన్నారు. జిల్లాలో హంద్రీనీవా, శ్రీనివాసపురం రిజర్వాయరు పనులు పూర్తి చేసి 30,000 ఎకరాలకు సాగునీరు అందించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేయాలని జిల్లా అధికారులను సీఎం ఆదేశించారు. గడిచిన 8 నెలల కాలంలో 100 కోట్ల రూపాయలతో రాయచోటి నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టామని ఈ సందర్భంగా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. కేంద్ర బడ్జెటు అన్ని వర్గాలకు సమన్యాయం చేసే బడ్జెట్ అని అన్నమయ్య జిల్లా బీజేపీ అధ్యక్షుడు సాయి లోకేష్ కుమార్ అన్నారు. పేద, మధ్యతరగతి, అట్టడుగు వర్గాల వారికి ఈ బడ్జెట్ ఎంతో ఉపకరిస్తుందన్నారు. కేంద్ర రైల్వే బడ్జెట్లో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి అన్నమయ్య జిల్లాకు ప్రాధాన్యత దక్కింది. జిల్లాలోని రాజంపేట, పీలేరు, మదనపల్లి రైల్వే స్టేషన్ల ఆధునీకరణకు నిధులు కేటాయించారు. విద్యార్థులు క్రీడల్లో బాగా రాణించి దేశానికి మంచి పేరు తీసుకురావాలని ఉద్యాన యూనివర్సిటీ ఉపకులపతి కె. గోపాల్ తెలిపారు. అనంతరాజుపేట ఉద్యాన కళాశాల ఆవరణలో అంతర్ కళాశాలల రాష్ట్ర స్థాయి క్రీడా, సాంస్కృతిక పోటీలు అట్టహాసంగా జరిగాయి. ఈ క్రీడల్లో 9 కళాశాలలకు చెందిన సుమారు 500 మంది విద్యార్థులు పాలుపంచుకున్నారు. విద్యార్థులు చదువుతో పాటు అన్ని రంగాల్లో రాణించాలని, నైపుణ్యాలు పెంచుకొని ఉన్నత స్థానాలకు చేరాలని ఉపకులపతి ఆకాంక్షించారు. ఏషియన్ రెండో షూటింగ్ బాల్ పోటీల్లో పాకిస్తాన్పై భారత్ జట్టు ఫైనల్స్లో నెగ్గి చాంపియన్గా నిలిచింది. భారత జట్టులో మదనపల్లె క్రీడాకారుడు ప్రతిభ కనపరిచి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా రథసప్తమి వేడుకలు ఘనంగా జరిగాయి. సూర్య భగవానుడిని ప్రార్థిస్తూ రాయచోటి పట్టణంలోని మాండవ్య నది తీరాన వెలసిన విజయ చాముండేశ్వరి దేవి ఆలయంలో మహా నైవేద్య కార్యక్రమాన్ని నిర్వహించారు. పట్టణానికి చెందిన భక్తులు రకరకాల పిండి వంటలతో తయారు చేసిన ప్రసాదాన్ని అమ్మవారికి ఆలయానికి ఎదురుగా రాసులుగా పోసి శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు.
జిల్లాలో 100 కోట్ల అంచనాతో చేపట్టిన పల్లె పండుగ పనులను ఈ నెలాఖరులోగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. పనుల పురోగతిలో వెనుకబడిన కోడూరు, రాజంపేట, తంబళ్లపల్లి, ములకల చెరువు, బి కొత్తకోట తదితర మండలాల అధికారులతో సమీక్షించి కారణాలు అడిగి తెలుసుకున్నారు. సోషల్ మీడియా పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు సూచించారు. సోషల్ మీడియా, రోడ్డు భద్రత, బాల్య వివాహాలు, గంజాయి, ఇతర మాదక ద్రవ్యాలు, క్రికెట్ బెట్టింగ్ లాంటి నేరాలపై అవగాహనతో పాటు జిల్లా పోలీసు వార్తల కోసం వాట్సాప్ ఛానల్ను ప్రారంభించామని ఆయన తెలిపారు. ఎక్కడైనా చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరిగితే వెంటనే పోలీసులకు తెలియజేయాలని ఆయన సూచించారు. రాష్ట్రంలోని ముస్లిం మైనారిటీలకు ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అందించేందుకు కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తుందని మైనారిటీ వ్యవహారాల రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు ఎంఏ షరీఫ్ తెలిపారు. జిల్లా పర్యటనలో భాగంగా పీలేరులోని జెడ్పీ ఉర్దూ ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రులు, విద్యార్థుల సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విద్య యొక్క ప్రాముఖ్యతను గుర్తించి ముఖ్యమంత్రి చంద్రబాబు ఆర్థిక ఇబ్బందుల కారణంగా మైనారిటీలు మధ్యలోనే విద్యకు దూరం కాకూడదు అన్న లక్ష్యంతో ఉచిత విద్యను అందించేందుకు కసరత్తు చేస్తున్నారన్నారు. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా 12 రెసిడెన్షియల్ పాఠశాలలు ప్రారంభించిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుదేనన్నారు. మరిన్ని వార్తా విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖతో మళ్ళీ కలుసుకుందాం. వ్యాఖ్యానం సుదర్శన్ రెడ్డి, అన్నమయ్య జిల్లా పీటీసీ. సమర్పణ ఆకాశవాణి విజయవాడ కేంద్రం.